Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ఈ దినము ప్రత్యేకమైన దినము. మనమందరము దేవుని మందిరాలకు వెళ్ళి దేవుని ఆరాధించేటువంటి ప్రభు దినం కనుక ఈ ఉదయకాలంలో మరొకసారి ఒక కీర్తన ద్వారా దేవుని మనం ధ్యానం చేద్దాం, దేవుని కీర్తిస్తాం. రండి ఒక పాట పాడుకుందాం. మార్గం సత్యం జీవమై, మార్గం సత్యం జీవమై, మమ్ము కునుకాక కాపాడుచు, మార్గం సత్యం జీవమై, మమ్ము కునుకాక కాపాడుచు, అరచేతిలో మమ్ము చెక్కియున్నవాడ, అరచేతిలో మమ్ము చెక్కియున్నవాడ, మంచి గొల్లబోయుడా, సుందర రక్షకుడా, సుందర రక్షకుడా, సుందర రక్షకుడా, మాదు స్వాతంత్ర్యమైన దేవా, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తోత్రించు, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తోత్రించు చుండు స్తుతి ఇది ఏ సుందర రక్షకుడా. వాక్యము చదువుకుందాము. నూట ముప్పై ఆరవ కీర్తన మూడవ వచనం. ప్రభువుల ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ కీర్తన యూదా మత సాంప్రదాయం ప్రకారం పస్కా పండుగ అనంతరం కృతజ్ఞత లేదా ఆరాధన తెలియజేసేటప్పుడు పాడేటువంటి కీర్తన. సృష్టి ఆది మొదలుకొని ఇశ్రాయేలులు కనానును జయించే వరకు జరిగిన సంఘటనలన్నీ ఈ కీర్తనలో సంగ్రహముగా గుర్తించుచున్నవి. ఇందులో ఇరవై ఆరు వచనాలు ఉన్నాయి. ప్రతి వచనము చివరి భాగంలో మకుటముగా లేదా పల్లవిగా అనుకోవచ్చు. ఆయన కృప నిరంతరముండును అనేటువంటి పల్లవితో మకుటంతో ముగుస్తూ ఉంది. అంటే ఈ కీర్తనలో సరాసరి ఇరవై ఆరు సార్లు ఆయన కృప నిరంతరముండును అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు మన పక్షంగా చేసే పనులన్నిటికీ పునాది ఆయన కృప మాత్రమే. ఆయన కృపలో నమ్మకము, దయ కలిసి ఉన్నాయండి. ఈ కీర్తన నేపథ్యం మనం ఒకసారి గమనించినట్లయితే బహుశా యాజకుల ఆరాధన కీర్తనకు ప్రతిస్పందనగా దేవాలయాన్ని చుట్టూ ఉండినటువంటి లేదా దేవాలయం పండుగలకు వచ్చినటువంటి సర్వ సమాజము ఈ మకుటాన్ని అంటూ ఆ కీర్తన యొక్క సంపూర్ణత్వాన్ని తెలియజేస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. ఎప్పుడైతే ఒక వచనము యాజకులు చదువుతున్నారో, ప్రభువులకు ప్రభువు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనగానే సర్వ సమాజమంతా ఆయన కృప నిరంతరముండును అనేటువంటి మాటతో వారు వంత పలికిన అట్లుగా మనం గమనించవచ్చు. అంటే ఆమేన్ అని చెప్పినట్లుగా కూడా మనం గమనించవచ్చు. కనుక ఇది ఒక రమ్యమైన కీర్తన, అద్భుతమైన కీర్తన. యాజకులు అక్కడ దేవుని ఆరాధించేటప్పుడు ఆ ఆరాధనకు అనుబంధంగా ప్రజలందరూ ఒకేసారి ఆయన కృప నిరంతరముండును అని చెప్తే ఎంత బాగుంటుంది, వినడానికి ఎంత భీకరంగా, రమ్యంగా, వినసొంపుగా ఉంటుంది. మనం మందిరాల్లో ఒక్కొక్కసారి దేవ దైవ సేవకులు చెప్పినటువంటి మాటకు ఆమేన్ అని అందరం ఒక్కసారి అంటే ఎంత ప్రతిధ్వనిస్తుంది, ఎంత ఉత్సాహంగా ఉంటుంది, ఎంత ఆత్మీయంగా ఉంటుంది. అలాగే నూట ముప్పై ఆరో కీర్తనలో కూడా దేవాలయానికి వచ్చినటువంటి సర్వ సమాజము యాజకులు చెప్పేటువంటి ప్రతి స్తోత్ర వాక్యానికి చివర ఆయన కృప నిరంతరముండును అని ఒక్కసారి అనడం చాలా భయం, చాలా గంభీరంగా, అద్భుతంగా ఉంటుందని భావించవచ్చు. కనుక మన జీవితంలో దేవుని కృప ఉన్నది కాబట్టి మనల్ని వెతికి రక్షించాడు, నాటి నుంచి నేటి వరకు కాపాడుతూ పోషిస్తూ ఉన్నాడు. కనుక ఈ దినము ప్రభువు సన్నిధికి మనం వెళ్ళి దేవుని ఆరాధించుట మన విధి అండి. మన కుటుంబ సభ్యులందరము ఒక్కరు కూడా మిగలకుండా చిన్నలేమి పెద్దలేమి యెహోవాయందు భయభక్తులు గల వారిని దేవుడు ఆశీర్వదించునని నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో చెప్పినట్లుగా మన ఇంటిలో ఉన్న ఇంటిల్లిపాది ప్రజలందరినీ మనం మందిరాన్ని తీసుకొని వెళ్ళి అందరం కలిసి దేవుని ఆరాధించేటువంటి ఈ దినం వేకువజామున అందరం లేద్దాం, కుటుంబ ప్రార్థన చేసుకుందాం, ఎలుగెత్తి ఒక పాట పాడదాం. దేవుణ్ణి ధ్యానించి దేవుని ఆరాధించి మనల్ని మనం సంసిద్ధులంగా మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడదాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా మనం దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించడానికి నూట ముప్పై ఆరవ కీర్తనలో సర్వ సమాజం ఏ విధంగా చెప్పిందో అలాగే మనం కూడా మందిరానికి వెళ్ళి దేవుడు చేసిన మేళ్ళన్నింటిని తలంచుకొని మనం ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి వందనాలు, స్తోత్రాలు. అనాది సంకల్పం నుండే ప్రభు క్రీస్తు యేసులో మమ్మల్ని ఎరిగి ఉన్నావు కనుకనే మమ్మల్ని వెతికి రక్షించుకున్నావు. నాయనా, నీవు మమ్మల్ని కాపాడుతూ కొనకక నిద్రపోక మమ్మల్ని పోషిస్తున్న దేవానికే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినము ప్రభువా నాయనా నిన్ను ఆరాధించేటువంటి దినము, మా మందిరాలకు వెళ్ళి మేము నిన్ను స్తుతించేటువంటి సమయం గనక మమ్మల్ని ఆ విధంగా సిద్ధపరిచి నీ మందిరానికి వెళ్ళి మా హృదయమార ఆత్మతోనూ సత్యముతోనూ నిన్ను ఆరాధించడానికి సమయం దయచేయమని, ఇది ఈ రోజంతా నీ మహిమార్థమై మేము జీవించడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.